ఇరిగేది.
ఇప్పుడు ఇట్లా మనం ఇటు తిరుగుతున్నా కదా, నీళ్ళు కడతాను, నిన్న కట్టినా కదా నీళ్ళు ఇరగట్లే, మండలు ఇరగట్లే.
ఇప్పుడు మనం ఒక పావు గంట నుంచి అటు ఇటు తిరుగుతాను.
పావుగంట ఇప్పుడు తిరిగిన ఇట్లా పట్టుకొని ఇదంతా తిరిగిన ఇదంతా తిరిగినా కానీ ఏడ ఇరిగినట్టు ఏమనిపించింది.
ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు నువ్వు.
అది ఎంత కల్లె, ఇది పిందె, ఇగో ఇగో ఈ పిందె, ఇదంతా ఇప్పుడు సాగిన పిందె, ఇది చిన్న పిందె, ఇగో కల్లె చూడు, ఇగో ఇదంతా ఇప్పుడు వచ్చింది ఇదంతా.
పిందె. ఇప్పుడు ఎంత పడిందని చెప్పండి, రేట్ ఎంత పడిందని చెప్పండి ఇది లీటర్ మీకు?
600 పడ్డది.
600 పడింది. 600 రూపాయలతోటి ఎన్ని క్వింటాల్ కాపు సెట్ అయిందంటారు ఈ దాంట్లో?
ఓ 10 క్వింటాల వరకు ఇప్పుడు దిగిన కాపు వరకు నిలబడాలి, 10 క్వింటాలు ఈజీగా పడ్డట్టు లెక్క.
10 క్వింటాలు పడినట్టే.
లెక్క ప్రకారం ధైర్యం కొట్టుకోవచ్చు.
రైతులు ధైర్యం కొట్టుకోవచ్చు అంట. కొట్టుకోవచ్చు. ఇప్పుడు
ఈ మంచి నెంబర్ తక్కువ.
ఇందాక ఒక మాట అన్నావు, నీ తోట చూసిన తర్వాత ఎంతమంది రైతులు తెచ్చుకునే చుట్టుపక్కల?
నాలుగు తెచ్చుకుని కొట్టుకున్న వాళ్ళు నిన్న మన తెచ్చిన వాళ్ళు ఉంటారు కొంతమంది, మొన్న కొట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారంట.
ఇప్పుడు ఇది చూడు, పైనుంచి కింద దాకా కూడా ఏ విధంగా పిండి దిగుతుంది,
ఇగో కింద ఇక్కడ నుంచి ఇగో ఇగో ఇది ఇదిగో ఇగో పోతా కింది దాకా, ఇక్కడ దాకా కింది నుంచి పోతాయి, కింది దిగుతుంది.
పైనుంచి కింది దాకా ప్రతి కనుపుకు కూడా నీకు పిండి దిగుతుంది.
ఈ మందు వల్ల కొంత చాలా ఇది మంచిది అసలు.
ఓకే బాబాయ్, చాలా మంచిగా ఉంది.
ఇంకో 2 సార్లు ఇంకోసారి కొట్టినా ఏం పర్లేదు, కొట్టినా ఏం పర్లేదు దీన్ని.
మంచి 2-3 సార్లు కొట్టుకునే బంధు. ఓకే,
ఈ 1000 2000 రూపాయలు పెట్టి 600 రూపాయలతో ఈ పని చేసిందంటే పర్వాలేదు, మందు మంచి పని చేసింది.
మంచిగా పనిచేసింది.
చాలు ఇట్టడి మందు ఎందుకు రైతుకి కావాల్సింది ఇంకేం కావాలి నీకు?
తక్కువ రేటులో మంచి మందు,
తోట తక్కువ రేట్లో నలుపు పిందె పూత మెత్తదనం మంచిదనం వచ్చింది.
మెతకదనం. ఓకే బాబాయ్, ధైర్యంగా చెప్పొచ్చు అంటావు.
ధైర్యం బ్రహ్మాండంగా మంచి మంది, నెంబరైన మందు.
మంచి మందు ఇచ్చినవాట నీకు నంబర్ 1.
ఈ మందు ఇంకో పక్కన రైతు కూడా చూసిండు నిన్న, నాకు చెప్తే మేము ఫోన్ చేస్తే ఎక్కడ దొరుకుతుంది అని కూడా అన్నాడు.
అంతే.
చూసిండు నిన్న, చూపించిన ఈ మందు చూపించిన ఈయన పక్కన నా తోటమటే ఆయన.